సజీవ వాక్యం దినదినం అనుదినం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. యెషయా యాభై నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం. ఈ లేఖన భాగాన్ని మనం గమనించినప్పుడు దేవుడు తన ప్రజల మీద కలిగి ఉన్న ఉన్నతమైన ప్రణాళిక మరియు దేవుని నుండి వారికి దొరికే భద్రతను మనం ఇక్కడ చూడగలుగుతాం. ఈ మాటలలో నీకు విరోధము అని, ఆయుధమును అని రెండు ప్రతికూలమైన శబ్దాన్నిచ్చే పదాలు కనిపిస్తాయి. అయినప్పటికీ అవి వర్ధిల్లవు అనే మరో ప్రోత్సాహకరమైన పదం మనల్ని ఎంతో ఉత్తేజపరుస్తుంది. అంతేకాదు, అత్యంత ధైర్యపు ఆత్మచేత నింపుతుంది. ఈ మాటలను బట్టి మనం ఒక విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మన మీద వ్యతిరేకమైన అనుభవాలు, పరిస్థితులు ఏదో ఒక సందర్భంలో రూపించబడుతూనే ఉంటాయి. కానీ ప్రతికూల అనుభవాలను మన మీద శాశ్వత ఏలుబడి చేయనివ్వని దేవుడు మనకు ఉన్నాడనే ధైర్యాన్ని మనం కలిగి ఉండొచ్చు. ఎందుకంటే తిమోతి రెండవ పత్రిక ఒకటి ఏడు ప్రకారం దేవుడు మనకు పిరికితనపు ఆత్మను ఇవ్వలేదు అని మనం మర్చిపోకూడదు. అలాగే కీర్తన తొంభై ఒకటి మొదటి చరణం నుండి ఎనిమిది చరణాలు మనం గమనిస్తే కీర్తనకారుడు వేటకాని ఉరిని పోలిన అనుభవాలను, నాశనకరమైన తెగులు అనే పరిస్థితులను, రాత్రివేళ కలుగు భయము, పగటివేళ ఎగురు బాణము, చీకటిలో సంచరించు తెగులు, మధ్యాహ్నమందు పాడుచేయు రోగము, ఇలా చాలా ప్రతికూలమైన అనుభవాలను ఇక్కడ పొందుపరిచి వీటన్నిటి నుండి దేవుడే నిన్ను విడిపించి రక్షిస్తాడని మనలను ఉత్తేజపరుస్తూ ఉన్నాడు. వీటన్నిటినీ మనం చూస్తున్నప్పుడు ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు, పదాలు ఇక్కడ మనం గమనించవచ్చు. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకొని ఆయన చాటున బ్రతుకుతారో వారు ఖచ్చితంగా ఇలాంటి ప్రతికూల అనుభవాల నుండి విడుదల పొందుతారు. ఈ భాగంలో కూడా మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ప్రతికూలతలు, ప్రతికూల పరిస్థితులు ఏదో ఒక సందర్భంలో మనుషులను చేరుకుంటాయి. కానీ దేవుడు వీటన్నిటినీ మన నుండి తరిమి కొడతాడు అని భక్తుడు స్పష్టం చేస్తున్నాడు. అవును, మానవ స్థితిగతులలో మనం బ్రతుకుతున్నాం కనుక ఏదో ఒక రూపంలో ప్రతికూల పరిస్థితులు మనలను ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. అవి రాకూడదు అని మనం కోరుకోవటం కంటే కూడా వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి అని దేవుని సహాయాన్ని అడగటం ఎంతో ఉత్తమమైన అనుభవం. ఎందుకంటే మన ప్రతికూలతలలో దేవుడు మన సహాయం కొరకు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. మనం ఆయనను ఆశ్రయించగలిగితే, ప్రతి విషయంలో ఆయన మీద ఆనుకోగలిగితే, మనకు విరోధంగా ఏర్పడే ప్రతి ప్రతికూల పరిస్థితిని ఆయన వర్ధిల్లనివ్వడు. అట్టి బలమైన దేవుని కృపచేత దేవుడు మిమ్మును నింపునుగాక. ఆమెన్, ఆమెన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. నిజమే, మాకెదురవుతున్న అనేకమైన ప్రతికూల పరిస్థితులలో వాటన్నింటినీ వర్ధిల్లనివ్వకుండా మా కొరకు పోరాడుతున్న దేవునిగా మా ముందు ప్రత్యక్షపరచుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతికూల అనుభవాలు రాకూడదని మేము ఆశపడక, ఒకవేళ ఆ పరిస్థితులు వచ్చినప్పుడు మేము ఎదుర్కొనే ధైర్యవంతులంగా, బలవంతులంగా మార్చబడినట్లు నీ సహాయాన్ని అడిగే కృపచేత నింపమని వేడుకుంటూ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరూ నిరీక్షణతో నిన్ను వెంబడించు కృపచేత నింపి నడిపించమని యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.